Hi, hello, good afternoon, welcome to Ramakrishna tarot అండి. ఎట్లున్నారు? బాగున్నారా? నేను బాగున్నా. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బిల్ బటన్ ఆన్ ప్రెస్ చేయండి. మీతో ఉన్నది మీ సుమ. అండ్ నేను చెప్పేది general reading, not a personal reading. నేను చెప్పేది 30 or 40 or 50% resonate అయినట్టయితే మీ రీడింగ్ మీరు తీసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఈ జనరల్ మీదని పట్టుకొని అల్లాడితే నేనేం చేయలేను ఇక, అర్థమవుతుందా? నేను చెప్పేది జనరల్ రీడింగ్ ఫస్ట్ చెప్తున్నా. అక్క దీంట్లోకించి మేము టాపిక్స్ తీసుకుంటామంటే అది కాదన్నమాట. అర్థమవుతుందా? చెప్పే విషయం ఏదైనప్పటికీ కూడా మీకు నేను చెప్పేది general reading, not a personal reading. Personal reading కావాలనుకుంటే అక్కడ నాకు నెంబర్కి phone or WhatsApp or message చేసి మీ స్లాట్ ఏందో మీరు బుక్ చేసుకోండి. అమౌంట్ అయితే ఛార్జబుల్ అయితే, ఓకేనా? Thank you all. అందరు కూడా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గట్లనే కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్, ఓకేనా? Subscribe my channel Ramakrishna tarot. అర్థమవుతుందా? అంతే, అంతకు మించి ఇంకా మీకు ఏం చెప్పలేదు, ఎందుకంటే అన్ని ముచ్చట్లు మీకు తెలుసు కదా, డైలీ ఫాలో అవుతుంటారు కదా, గట్ల అన్నమాట. సరే, మరి టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అర్థమవుతుందా? టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం అన్నమాట. అక్క మరి మేము ఏ నెంబర్కి అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, 9346501512, మంచిగా క్లియర్గా కనిపిస్తుంది, స్పష్టంగా క్రిస్టల్ క్లియర్గా. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు, ఓకేనా? మరి అక్క ఈరోజు చెప్పబోయే రీడింగ్ ఏంటిది అని సస్పెన్స్లు ఉన్నారా? ఉండకూడదు అట్లా సస్పెన్స్ కానీ బయటకు రండి, రీడింగ్ అయితే చెప్పేస్తాను. దానికి ముందు నమ శివాయ, శివర్ధనాయ నమః. Gratitude, thank you angels, thank you universe, gratitude, gratitude. Please accurate reading. మీ పర్సన్ మనసులో మీ గురించి చాలా విషయాలు దాస్తున్నారట. మీ పర్సన్ మనసులో చాలా విషయాలు దాస్తున్నారట. మరి అవి ఏంటి చూద్దాం. మీ పర్సన్ మనసులో మీకు చెప్పకుండా చాలా విషయాలు దాస్తున్నారట. మరి అంత దాచే ముచ్చట్లు ఏంటియో చూద్దాం. మరి Shivayya bless me. Accurate reading కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకే, thank you. షార్ట్కట్లో చెప్పేస్తాను, లాస్ట్ వరకు అయితే చూడండి, పూర్తి వీడియో అర్థం కావాలంటే. మధ్యలో అంటే వదిలేస్తే వరకు మీకైతే ఏదైతే అర్థం కాదనమాట. మీకు మీ పర్సన్ చెప్పకుండా దాస్తున్న ముచ్చట్లేంటి, మరి ఆ విషయాలేంటి, ఓకేనా? Separation and clarify. Okay, ఓకే, నేను చెప్పేది జనరల్ అని చెప్పినాను కదా. ఓకే, the tower. The tower అంటే మీ పర్సన్ మీకు తెలియకుండా ఆర్ థర్డ్ పార్టీ. థర్డ్ పార్టీ అంటే చెప్పాను కదా, భర్తకి ఇంకోరు కావాల్సిన వాళ్ళు కాదు, భార్యకి ఇంకొకరు కావాల్సిన అవసరం లేదు. థర్డ్ పార్టీ అంటే అత్తమామ రావచ్చు, అవ్వయ్య రావచ్చు, ఎవరైనా రావచ్చు కదన్నమాట. మనం ముచ్చట గొడవలు అయితే పడుతున్నారు, కానీ అది మీ ముందట మీకు తెలిసేలాగా గొడవలు అయితే పడతలేరు. అంటే తెగేదాకా లాగితే తెగిపోతుంది, అర్థమవుతుందా? విషయాలు దాస్తున్నారు, ఎందుకో బాధపడుతున్నారు. మీరు వెనక చూపించే కేరింగ్ అయితే కనిపిస్తలేదు, కానీ ముందట కోల్పోయిన దాని గురించి ఆలోచిస్తున్నారు. అంటే వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ల నుంచి మేబీ బయటకు రావచ్చు, బయటకు వచ్చి కూడా అంటే బాధపడుతున్నారు, వాళ్ళ గురించే చించుతున్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, బాగా ఆలోచిస్తున్నారు, హీల్ అవుతారు, ఫీల్ అవుతారు, ఎమోషనల్ అవుతున్నారు, అన్నీ అవుతారు అన్నమాట. ఇవన్నీ మీకు చెప్తారా? చెప్పాలి. మీ ముందట నేను ఇక మహారాజుని మహారాణిని అన్నట్టుగా మీ ముందట నటిస్తున్నారు, ఒక అంటే ఆ నటనా జీవితంలోనే బతికేస్తున్నారు. అండ్ మీ పర్సన్కి అండ్ అదర్ బాండింగ్స్ అయితే ఉన్నాయి. ఓకేనా? ఈ కార్డు నేను చూపించకూడదు కాబట్టి మూసేస్తున్నాను. ఓకేనా? అదర్ బాండింగ్స్ అయితే ఉన్నాయి. ఆ విషయం మీ దగ్గర ఎక్కడ బయటపడుతుందో అని చెప్పేసి మీకు ఏ విషయాలు చెప్పాలనుకోవట్లేదు. ఆర్ మీ పర్సన్కి ఇంకా వేరే ఆఫర్స్ కూడా ఉన్నాయి, ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి, అవి తీసుకోవాలని కూడా అనుకుంటున్నారు. అర్థమవుతుందా? కాకపోతే ఇప్పటిదాకా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఎట్లా వచ్చినా మీరు ఎట్లా నిలదొక్కుని ఉన్నారు మరి మీ లైఫ్లో అంటే సోల్ కనెక్షన్. అర్థమైందా? Because soul connection అంటే సోల్ టు సోల్ కదా, ఆత్మబంధం అంటే కర్మబంధం. అర్థమైందా? మీ ఇద్దరి మధ్యలో సోల్మేట్ కనెక్షన్ ఏదైతే ఉందో అందుకని మీరు ఇన్ని రోజులు కష్టమో నష్టమో దాంట్లో కష్టంలోనే ఇష్టం వెతుక్కొని హ్యాపీగా ఉండడానికి అయితే ప్రయత్నం చేసి సంతోషంగానే ఉన్నట్టుగా మీరు కూడా ఒక విధంగా నటిస్తున్నారనే చెప్పగలుగుతాను. ఎందుకంటే ఇక్కడ ముందున్న మీరు చూపించిన కేరింగ్ వెనక చూపిస్తున్న కేరింగ్ కనిపిస్తలేదు, ముందు బాధపడుతున్నారు. ఇక్కడ ఏదైతే జరుగుతుందో మీరు కూడా రాజులాగా నటిస్తున్నారు, రాణిలాగా నటిస్తుండొచ్చు. బోత్ ఆఫ్ you. నేను చెప్పేది ఫీమేల్కే కావాలని లేదు అండ్ మెన్కే కావాలని, అంటే ఆలీలకు మొగలకే ఆడలకే అని, అంటే ఒక ఆడవాళ్ళకే ఒక మగవాళ్ళకే అని ప్రత్యేకించి నేనేం పెట్టలే ఇక్కడ. అర్థమవుతుందా? ఇద్దరికి కూడా వర్తిస్తుంది. ఇక్కడ మీరేం ఫీల్ అవుతున్నారు? నేను ఇంత చూపించినా కానీ ఎడారిలా పట్టుకొని ఎండమావిలో పోయినట్టు పోతున్నారు కానీ అని చెప్పేసి మీరు ఇక్కడ అనుకుంటున్నారు. అర్థమవుతుందా? కానీ అక్కడ ఉన్నది ఏంటంటే థర్డ్ పార్టీ విషయంలో ఫిజికల్ బాండింగ్ గురించి ఆలోచిస్తున్నారు అండ్ గొడవలు జరుగుతున్నాయి, అయినప్పటికీ వాళ్ళ గురించి థింక్ చేస్తున్నారు. మీరు చూపించే కేరింగ్ పట్టించుకోవట్లేదు, వాళ్ళ ప్రాణానికి వాళ్ళే ఇంప్రెస్ అవుతున్నారు, వాళ్ళే రాజు రాణి అనుకుంటున్నారు, వాళ్ళే చాలా అంటే ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నారు. అండ్ ఇప్పటిదాకా మీ మరి బంధం ఎట్లా నిలబడ్డది అంటే నిలబడ్డది, ఎట్లా స్టెబిలిటీగా ఉందంటే ఒక సోల్ కనెక్షన్ ఒకటి వేసింది కాబట్టి అట్లా నిలబడ్డది అనమాట. అర్థమవుతుందా? ఆఫర్స్ ఉన్నాయి బయట నుంచి, లవ్ ఆఫర్ కావచ్చు, ఫైనాన్షియల్ కావచ్చు, మీ పర్సన్కి అయితే ఆఫర్ ఉంది. మీ దగ్గర చాలా విషయాలు మీ పర్సన్ అయితే దాస్తున్నారు, సపరేషన్లో ఉంటున్నారు, మీ ముందర హ్యాపీగా ఉన్నట్టు నటిస్తున్నారు. అండ్ చిన్న చిన్న గొడవలు అయితే జరుగుతున్నాయి, బయట గొడవలు జరుగుతున్నాయి. అవి ఏందో తెలుసుకోవాలంటే మీరు ఏమంటారు, హ్యాపీ ఫ్యామిలీ ఏదో సంథింగ్ మంచిగా ఉండాలి అని చెప్పేసి, హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి నైన్ ఆఫ్ కప్స్ అంటే మీ పిల్లలు మీరు సంతోషంగా ఉండాలి అని చెప్పేసి అన్నీ దిగమింగుకొని మీరుంటున్నారు. మీరు అట్లాగే బిహేవ్ చేస్తున్నారు, అట్లాగే ఉంటున్నారు. కానీ మీ పర్సన్ పైన ఉన్న వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు. అర్థమవుతుందా? అది మెన్ కావచ్చు, ఉమెన్ కావచ్చు. అర్థమవుతుందా? బోత్ ఆఫ్ ఇద్దరు కావచ్చు, ఎవరైనా సరే. మీ పర్సన్ మీ దగ్గర ఎన్ని విషయాలు దాస్తున్నారు అంటే గొడవల ఏది దాస్తున్నారు, బాండింగ్లో ఉన్నది దాస్తున్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీ దగ్గర దాస్తున్నారు అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ క్లియర్గా కనిపిస్తుంది. మరి క్లారిఫికేషన్ కోసం మళ్ళీ ఒకసారి క్లారిటీ కోసం తీసుకుంటాను. అర్థమవుతుందా? నేను చెప్పేది 30 or 40% మీకు కనెక్ట్ అయితే క్లైమ్ చేసుకోండి అబ్బా. Okay, 9 of cups, hanger message, తలకిందులుగా ఉన్నారు ప్రజెంట్. మీ పర్సన్ ఇప్పటిదాకా ఏదైతే ఉన్నాడో లైఫ్లో అక్కడి నుంచి అది ముగిసిపోయి కొత్త దాంట్లో కొత్త లైఫ్లోకి అయితే అడుగుపెట్టబోతున్నారు. కొంచెం బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. మీ దగ్గర ఉంటే ఇబ్బందిగా అనిపిస్తుంది, ఇంకా వాళ్ళ దగ్గర ఉంటే చాలా సెలబ్రేషన్ చేసుకుంటారు, హ్యాపీగా ఉంటారు. అర్థమవుతుందా? క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ శాసిస్తున్నారు అబ్బా. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే వాళ్ళు థర్డ్ పార్టీ ఎంత చూపించినా ఏం చూపించినా తన్నినా గుద్దినా చంపినా కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వీళ్ళకి మాత్రం కేరింగ్ ఇంకో లోకంలో ఎవరికైతే లేదు. ఈమెకు కావచ్చు, ఇతనికి కావచ్చు. అర్థమవుతుందా? బోత్ ఆఫ్ you, ఇద్దరికి ఎవరికైనా కావచ్చు. అర్థమవుతుందా? సరే, అర్థమవుతుందని అనుకుంటున్నాను. అర్థమవుతుందా? అర్థమవుతుందంటే నాకు అర్థం కాకుండా పోతుంది. సరే, ఏంజల్స్ గైడెన్స్ ఏమొస్తుందో చూద్దాం. షార్ట్కట్లో చెప్తాను, ఫస్ట్ చెప్పిన కదా, పూర్తి వీడియో చూస్తే అర్థమవుతుంది. Angel guidance, get more information. మీకు ముందు ముందు చాలా ఇంటిమేషన్ తెలుస్తుందట, జాగ్రత్తగా ఉండండి. అర్థమవుతుందా? శివయ్య, ఆస్క్ your angels, మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. అర్థమవుతుందా? మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. The situation will improve. Me situation improve కాబోతుంది, మీ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుందంట, దానికి తగ్గట్టుగా మీరు మెదులుకోండి. ఓకేనా? అండ్ వచ్చేసి కమ్యూనికేట్ క్లారిటీ. మీ ఇద్దరి మధ్యలో ఒక క్లారిటీ లేదంటే దానికోసం క్లారిటీ అయితే ఫస్ట్ తీసుకోండి అబ్బా, నేను చెప్పే ముచ్చట. సక్సెస్, లైఫ్లో కొంతమంది జీవితాలలో సక్సెస్ అయితే రాబోతుంది. 1 నుంచి ఏమంటారు 9 వరకు ఏ నెంబర్ అయినా అనుకోండి. అర్థమవుతుందా? 1 నుంచి 9 వరకు. 1 3 2 3 3 4 1 2 2. ఇప్పుడు అనుకున్న లోలో కానీ 0. ఓకేనా? 6 4, దాని కింద పడ్డది 5 అబ్బా. ఓకేనా? 5 అన్నిటి కూడా 333 444 222 111 666 అని చెప్పేసి మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకే, బాయ్, ఉంటాను. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ ఆన్ ప్రెస్ చేయండి. అట్లనే హైప్ చేసి పాయింట్స్ ఇవ్వండి. నేను చెప్పేది జనరల్ రీడింగ్, నేను చెప్పింది జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? మీతో ఉన్న సుమ అండ్ బాయ్. రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.